అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా దారుణాతి దారుణంగా చేస్తున్న దుష్ప్రచారాల మీద ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏకధాటిగా దగ్గర దగ్గర 3 గంటల సేపు మీడియా సమావేశం పెట్టి ప్రతి దానికి కూడా వివరాలు ఇచ్చుకుంటూ, ఆధారాలు చూపించుకుంటూ, సాక్ష్యాలు చూపించుకుంటూ, లెక్కలు చూపించుకుంటూ ప్రతి అంశం మీద కూడా చాలా చాలా క్షుణ్ణంగా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ బాడీ లాంగ్వేజ్లో అయినా, వాడే పదాలనైనా, చూపిస్తున్న సాక్ష్యాధారాలనైనా, అంటే తాను విజువల్స్గా చూపిస్తున్నటువంటి ఆధారాలైనా కూడా అబ్బా ఎంత నిజాయితీగా కనిపించాడు, ఎంత నిజాయితీగా చూపిస్తున్నాడని చెప్పి అసలు రవ్వంతైనా కనుక సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికి చూపించినా అర్థమవుతుంది. సరే, అది లేని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, సెన్స్ లేని వాళ్ళ గురించి మనమే మాట్లాడుకుంటాం. అంత నీట్గా, అంత నిజాయితీగా, ఎంత క్లియర్ కట్గా మాట్లాడారు అని అంటే ప్రతిదీ వీళ్ళు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, నిజమేంటి, జగన్ మీద చేస్తున్న దుష్ప్రచారం ఏంటి, నిజమేంటి అన్నది అసలు మాట్లాడినంతసేపు కూడా ఎక్కడే కూడా తడబాటు లేదు, ఎక్కడే కూడా తడబాటు లేదు. ఎక్కడ అబద్ధం చెబుతున్నట్లు ఏదో ఒక మాట వరుసకు ఒక మాట చెప్పేసి స్కిప్ అవ్వడం లేదు. ఒక మాట మాట్లాడుతున్నారంటే ఆ మాటకు ఆధారం చూపెడుతున్నారు. తాను ఒక లెక్క చెబుతున్నాడంటే గాలి లెక్క చెప్పేయట్లే, దానికి ఒక ఆధారం చూపెడుతున్నారు. ప్రతి దాని గురించి ఒక ఆధారం చూపెడుతున్నాడు, చూపెట్టుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడు ఇంత నిజాయితీగా, ఇంత క్లియర్ కట్గా మీడియా సమావేశం పెట్టి ఎవరి మీద రాజకీయ ఆరోపణలు చేయలే, అంత 3 గంటల సేపు మాట్లాడినా ఎవరి మీద రొడ్డ విమర్శలు చేయలే, ఎవరిని ఒక మాట తూలనాలు లేదు, ఎవరిని కూడా పొలిటికల్గా బ్లేమ్ చేయలే. ఎంత క్లియర్గా, ఎంత ఫెయిర్గా ప్రతి అంశం గురించి కూడా ఆయన మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత జెన్యూనిటీ ఉందబ్బా అని చెప్పి అయితే ఎవరికైనా అనిపించకమానదు. అనిపించకపోతే వాళ్ళకి లాజిక్లు కారణాలు అక్కర్లే, ద్వేషం విద్వేషం విషాన్ని నింపుకుంటే సరిపోతుంది అటువంటి వాళ్ళు.